హాయ్ అండి, welcome back to Hema's Fashion and Kitchen. ఈరోజు వీడియోలో ఏంటంటే మా కాలనీలో వినాయకుడిని పెట్టారు కదా, అక్కడ మేము పూజలు చేసాము. ఆల్రెడీ పూజ వీడియో ఆల్రెడీ పోస్ట్ చేశాను, అది చూసే ఉంటారు. ఈ వీడియోలో ఏంటంటే కుంకుమార్చన అన్నమాట, సామూహిక కుంకుమార్చన జరుగుతుంది. సో అది ఉంటుంది వీడియోలో. అండ్ దీని తర్వాత భరతనాట్యం పర్ఫార్మెన్సెస్ ఉంటాయి. కొందరు పిల్లలు పర్ఫార్మెన్స్ చేశారు, చాలా చాలా బాగా చేశారు. ఫుల్ వీడియో పెట్టకపోయినా కూడా, ఎందుకంటే సాంగ్ అదే పెట్టలేం కాబట్టి, కాపీరైట్ పడుతుంది కాబట్టి కొంచెం కొంచెం అయితే పెట్టాను. సో వీడియో మొత్తం అయితే స్కిప్ చేయకుండా చూసేయండి, చాలా చాలా బాగుంటుంది. Thank you for watching.
చింత్యామి అమృతవసమృతాపిదారసి యదావాదశ కర్పూర నైవేద్యం సమర్పయామి. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. నీళ్ళు చూపించి కింద వదిలేసేయండి ఆ కప్పులో. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. తాంబూలం మళ్ళీ ఒక వక్క, ఒక రూపాయి చిల్లర. అమ్మవారికి తాంబూలంలో మళ్ళీ అప్పుడు వక్క కావాల్సి వస్తుంది. ఒకవేళ వక్క తక్కువైతే చేయలేకండి. ఓకే. భోగే బలచ్చ కర్పూరై నాగవల్లి దళితం ముక్త చూర్ణ సమాయుక్తం నీళ్ళతో తిప్పి స్వామి చూపించి అప్పుడు కళ్ళకద్దుకోండి. కర్పూర మహామంగళ నీరాజనం సమర్పయామి. ప్రతి ఒక్కరింట్లో గంట వాడుతూ ఉంటాం కదండి. గంట, ఈ గంట ఏ సమయంలో కొట్టాలి కొంతమందికి తెలియక పూజ మొదలైనప్పటి నుంచి ఎప్పుడు కొట్టాలో అర్థం కాదు. దీపము, ధూపము, నైవేద్యము, హారతి. అగరబత్తీలు వెలిగించినప్పుడు, నైవేద్యం పెట్టినప్పుడు, హారతి ఇచ్చినప్పుడు, ఈ 3 సార్లు గంట కొట్టాలి.
అసలు గంట ఎందుకు కొట్టాలండి? ఎక్కడైతే ఘంటారాధన జరుగుతుందో మంత్రంలోనే ఉంది. ఎక్కడైతే ఘంటారాధన జరుగుతుందో ఆ గంట శబ్దానికి దేవతలు వచ్చి తాండవమాడుతూ ఉంటారట. చాలా ఇష్టం దేవతలకు ఘంటారాధన చేస్తే ఇష్టం. అలాగే రాక్షసులు ఆ శబ్దానికట చెవుల నుంచి రక్తాలు కారుకుంటూ వామ్మో మేము ఇక్కడ ఉండము అనుకుంటూ వెళ్తారంట. నేను పంతులు గారు ఎట్లా చెప్తున్నారు అనుకుంటున్నారా? ఇప్పుడు నేను మంత్రం చెప్తాను వినండి. ఆగమార్థంతు దేవానాం గమనార్థంతు గంట రాక్షసాం గురు ఘంటారం దత్వా దేవతాల ఆహ్వాంచనం. రాక్షసుల్ని వెళ్ళగొట్టడానికి దేవతల్ని ఆహ్వానించడానికి గంట కొడతాం. అమ్మవారు వైకుంఠం నుంచి ఇప్పుడు మనల్ని దీవించడానికి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా కిందికి నడుచుకుంటూ వస్తుందంట. అలాంటి అమ్మవారు ఇప్పుడు రాగానే ముందుగా మనం ఆహ్వానం పలకాలి. రెండు చేతులు ఇలా పెట్టి శ్రీమాత్రే నమః అనుకుంటూ ఈ చేతులు ఇలా తిప్పండి. అమ్మవారిని చూసుకుంటూ, అంటే కలశాన్ని చూసుకుంటూ, కలశాన్ని చూసుకుంటూ చేతులు, రెండు చేతులు తిప్పండి, ఒక్క చేతులు అట్లా నెమ్మదిగా శ్రీమాత్రే నమః అని 3 సార్లు అనుకుంటూ తిప్పండి. శ్రీ మహాలక్ష్మీ నమః సుముఖో భవ సుప్రసన్నో భవ వరదో భవ స్థిరాసనం ప్రసీద ప్రసీద ప్రసీద. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. కుంకుమ ఒక్కటే వేయండి, ఏమేయద్దు. అత శ్రీ మహాలక్ష్మీ దేవతా స్తోత్ర పూజాం కరిష్యే. ఓం శ్రీం హ్రీం శ్రీ మహాలక్ష్మీ నమః. ఓం ప్రకృతే నమః, ఓం వికృతే నమః, ఓం నిత్యాయ నమః, ఓం సర్వభూతైకప్రదాయ నమః, ఓం శంకాయ నమః, విభూత్యై నమః, సురభ్యై నమః, పరమాత్మే నమః, వాచే నమః, పద్మాలయాయ నమః, పద్మాయ నమః, శుచయ నమః, స్వాహాయ నమః, సుధాయ నమః, సుధాయ నమః, ధన్యాయ నమః, హిరణ్మయ నమః, లక్ష్మీ నమః, నిత్యపుష్టాయ నమః, విభావత్యాయ నమః, ఆదిత్యాయ నమః, దీప్తాయ నమః, వసుధాయ నమః, వసుధాయ నమః, కమలాయ నమః, కాంతాయ నమః, క్షమాయ నమః, క్షీరోదసంభవాయ నమః, అనుగ్రహప్రదాయ నమః, వృద్ధే నమః, నగాయ నమః, హరివల్లభాయ నమః, అశోకాయ నమః, అమృతాయ నమః, దీప్తాయ నమః, లోకశోక వినాశిన్యే నమః, ధర్మనిలయాయ నమః, కరుణాయ నమః, లోకమాత్రే నమః, పద్మప్రియాయ నమః, పద్మాస్తాయ నమః, పద్మాక్షయ నమః, పద్మసుందరాయ నమః, పద్మోద్భవాయ నమః, పద్మ ప్రసాదాది ముఖ్యే నమః, ప్రభాయ నమః, చంద్రవదనాయ నమః, చంద్రసుభద్ర నమః, చంద్రాయ నమః, చంద్రూడాయ నమః, చంద్రరూపాయ నమః, ఇంద్రాయ నమః, ఇందుశీఘ్రాయ నమః, ఆక్రాదిరణ్య నమః, శివాయ నమః, పుష్టే నమః, శివకర్తే నమః, సత్యే నమః, విమలాయ నమః, విశ్వర నమః, తుష్టే నమః, దారిద్ర్యనాశి నమః, పీయూష నమః, శుక్రమాల్యాంబరాయ నమః, శ్రీయ నమః, భాస్కర్య నమః, బిలోనీయాయ నమః, లాలోహాయ నమః, యశస్విని నమః, సుందరాంగాయ నమః, ఉదారంగాయ నమః, రణ్యే నమః, ఏకమాలిన్యే నమః, ధనదాని హరే నమః, సిద్ధే నమః, త్రైలోక్యే నమః, శుభప్రదాయ నమః, నృపవిష్మగతానందాయ నమః, వరలక్ష్మీ నమః, వసుధాయ నమః, శ్రీకాళజ్ఞాన సంపన్నాయ నమః, భువనేశ్వర్యే నమః, శ్రీ మహాలక్ష్మీ దేవతాయై నమో నమః. అత శ్రీ మహాలక్ష్మీ దేవత అష్టోత్తర పూజాం సమర్పయేసు సమితమాగ్నేయ సర్వదేవానాం పరిగృహ్యతాం. ధూపమాగ్రాప్యామి స్థాపితదీపం దర్శయామి. సార్ కొంచెం మీకు టైం పడ్డది, పని పడ్డది, కొంచెం కొబ్బరికాయ కొట్టాలి వీళ్ళు. ఎవరి కొబ్బరికాయ వాళ్ళే కొట్టుకుంటారా? రాయేమన్నా ఉందా? ఏంటి పరిస్థితి? ఇది ఒక్క రాయి అందరికి ఎట్లా లేచి కొడతారా? లేవద్దు, కింద కొడితే పలుకుతుందా? కింద కొడితే పలుకుతుందా? ఒకరు ఇద్దరు రావాలండి. పక్కలో నమః. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపేణ శ్రీ మహాలక్ష్మీ దేవతా ప్రీత్యర్థం తాంబూలం. అందరు చెప్పండి. ఇదం ఫలం మయా దేవ స్థాపితం పురతస్తవ తేన మే సఫల భవేత్ జన్మని ఇహ జన్మని. అమ్మా తల్లి లక్ష్మి, మాకు సౌభాగ్యాన్ని, మా పరివారాన్ని, మా కాలనీవాసులందరినీ చల్లగా కాపాడు తల్లి, ఎటువంటి లోటు లేకుండా చూడు తల్లి అని చెప్పేసి ఆ ఫలము అక్కడ పెట్టేసేయండి. పూర్ణ ఫలం సమర్పయామి. చిల్లర పైసలు పెట్టారా అన్న? ఏమో ఉన్నాయో లేవో అని చెప్పాలి. యదా భాగశః ఉంటే పెట్టండి, ఇబ్బంది పడకండి. కొద్దిగా వెనకాల జరిగి జాగ్రత్తగా తాంబూలం పెట్టింది కదా, ఒకసారి నీళ్ళు చూపించి పక్కకు వదలండి. నీరాజనం మంగళారతి తెచ్చారు కదా అందరూ, అది పట్టుకోండి. లాస్ట్ కర్పూర హారతి ఇద్దాం. ఇప్పుడు మంగళారతి పట్టుకొని నిల్చోండి. సుమనస వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే మునిగణ వందిత మోక్ష ప్రదాయిని మంజుల వాసిని వేదనుతే పంకజవాసిని దేవ సుపూజిత సద్గుణ వర్షిని శాంతయుతే జయ జయ హే మధుసూదన కామిని ఆది లక్ష్మి సదపాలయ మాం. ఐకలి కల్మషనాశిని కామిని వైదిక రూపిణి వేదమయే క్షీర సముద్భవ మంగళ రూపిణి మంత్ర నివాసిని మంత్రనుతే మంగళదాయిని అంబుజవాసిని దేవర బ్రహ్మ సుపూజిత సేవిత తాప నివారణ పాదయుతే జయ జయ హే మధుసూదన కామి గజలక్ష్మి రూపేణ పాలయ మాం. హైకగవాహిని మోహిని చక్రిణి రాగ వివర్ధిని జ్ఞానమయే గుణగణ వారిధి లోక హితైషిణి సర్వ సప్తపుజిత గాననుతే సకల సురాసుర దేవ మునీశ్వర మానస వందిత పాదయుతే జయ జయ హే మధుసూదన గామిని సంతాన లక్ష్మీ సదపాలయ మాం. జయ కమలాసిని సద్గుతదాయిని జ్ఞానిక వికాసిని జ్ఞానమయే అనుదిన సర్చిత కుంకుమ పూజిత వాసిత వాద్యనుతే కనకధరాస్తుతి వైభవ వందిత శంకర దేశిక మాన్య పదే జయ జయ హే మధుసూదన కామిని విజయలక్ష్మి సదపాలయ మాం. కర్పూర హారతి అండి. ఇప్పుడు ఆల్రెడీ ప్లేట్ ఉంది కాబట్టి అందులోనే కర్పూరం వేసుకోండి పక్కకు. ఓం హిరణ్యపాత్రమదో పూర్ణందరాదమదవ్యోసాని జగదా బ్రహ్మణముపహారతి ఏకదేవ యజమానాయ శ్రేషోందరాయ దేవదాంత విద్యాయ మేఘశ్యామమూర్తయే పుంసాం మోహనరూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీ మహాలక్ష్మీ మహాకాళి మహాసరస్వతి స్వరూప శ్రీ మహాలక్ష్మీ దేవతాయై నమో నమః. మంగళ నీరాజనం సమర్పయామి. జై బోల్ లక్ష్మీ మాతా కీ జై, బోల్ గణేష్ మహారాజ్. ఆరతి ఇచ్చిన తర్వాత డైరెక్ట్ ఆరతి తీసుకోవద్దు. ఆరతి సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురోర్నమః. అంతఃశరదిభూతేషు గృహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్థం వషట్కారస్తవం ఇంద్రస్థం రుద్రస్థం యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రకర్షంతే ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాణం పాపాత్మాం పాపసంభవాం త్రాయి మాం కృపయా దేవ శరణాగత వత్సలానిలా శరణం నాస్తి తమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష పరమేశ్వరి రక్ష రక్ష జగదీశ్వరి రక్ష రక్ష జగన్మాత. ఆత్మప్రదక్షిణస్కారం సమర్పయామి. ఎస్ఎస్ పూజాచనో మౌక్త్యా తప పూజాం క్రియంతి నూనం సంపూర్ణాం యాతి సద్యో వందే తముచ్యుతం. అందరు చెప్పండి, అన్యదా శరణం నాస్తి. తెలిసి తెలియక ఈ యొక్క పూజలో ఎటువంటి పొరపాటు జరిగినా క్షమించి చల్లగా దీవించి తల్లి అని అక్షంతలు వేసుకోండి. యథాస్థానం శ్రీ మహాలక్ష్మీ దేవతాయ నమో నమః. సువర్ణదివ్య మంత్రపుష్పాన్ని సమర్పయామి. ఒకసారి చెంపలు పట్టుకోండి. అపరాధ నమస్కారం. అపరాధ సహస్రానికి అంతర్నిశమయ దాసో మామిది క్షమాపణ క్షమాపణ నమస్కారం సమర్పయామి. శుభం. కదిలించేసేయండి. యజ్ఞేన యజ్ఞమైదంత దేవా లేపి పెట్టాలి, కదిలించకండి. యజ్ఞేన యజ్ఞమైదంత దేవాస్తాన్ ధర్మాని ప్రమాణ్యా సందేహనా కర్మహిమాన సదత్ర పూర్వే సాధ్యా సదిదేవా శోభనార్థే పునర ఆగమనాయ చ.
हे दयालु देवा, तू है सबका दाता, तेरी शरण में आए तू ही भाग्य विधाता।
हे दयालु देवा तू है सबका दाता, तेरी शरण में आए तू ही भाग्य विधाता। तेरी शक्ति अपार कण कण में समाई, सूर्य चांद तारे तेरी महिमा गाई। जल थल नभ में फैली बस तेरी माया, सब तुझसे ही बने तू ही तो सबका साया। ज्ञान के तुम सागर, बुद्धि के दाता, भटके जब हम राह तू ही है दिखाता। भक्तों के दुख हरता, संकट को मिटाता। चरणों में तेरे आए हे जीवन के त्राता। हम तो है अज्ञानी, तेरी कृपा पार रखना हमें सदा अपनी छाया में सरकार। हे दयालु देवा तू है सबका दाता, तेरी शरण में आए तू ही भाग्य विधाता। आए तू ही भाग्य विधाता। हे दयालु देवा तू है सबका दाता, तेरी शरण में आए तू ही भाग्य विधाता। तेरी शक्ति अपार कण कण में समाई, सूर्य चांद तारे तेरी महिमा गाई। जल थल नभ में फैली बस तेरी माया, सब तुझसे ही बने तू ही तो सबका साया।
ज्ञान के तुम सागर, बुद्धि के दाता, भटके जब हम राह, तू ही है दिखाता।